Audio Jungle.
Medicover is spread all over twelve countries, all over the world. In India, we have twenty-five branches, and in Andhra Pradesh, M V P Medicover is holding seven hundred beds with the largest capacity all over Andhra, and in all over Medicover hospitals, this is the largest hospital. So today this program is about the robotic Da Vinci third generation equipment. So we have performed three sixty-nine surgeries, three ninety-six till date. We are the fastest hundred in first three months. Just I would, I would, uh, like to introduce our doctors. Doctor
నేను doctor Karthik Chandra, chief surgical oncologist and robotic surgeon at Medicover Hospitals and Medicover Cancer Hospital, Visakhapatnam. మనం ఈ అరౌండ్ లాస్ట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్గా నేను రోబోటిక్ సర్జరీ ప్రాక్టీస్ చేస్తున్నాను. లాస్ట్ టూ త్రీ ఇయర్స్గా మెడికవర్ నుంచి అసోసియేట్ అయి ఉన్నాము. ఈరోజు మనం ఒక వెరీ సిగ్నిఫికెంట్ మైల్ స్టోన్ని జరుపుకోవడానికి, సెలబ్రేట్ చేసుకోవడానికి ఇక్కడ మనం ముందుకు వచ్చాం. దో అరౌండ్ మనం robotic robotic system Da Vinci X system అనేది fourth generation system. It's a very advanced robotic surgery system. The most number of robos in the world and first robo in the world is Da Vinci company, America based company, and it has been in practice for nearly twenty years now. First generation నుంచి ఇప్పుడు ఫోర్త్ జనరేషన్ వరకు వచ్చాం. దాంట్లో డావిన్సీ ఎక్స్ అనేది one of the best models. And so ఈ డావిన్సీ సిస్టమ్ మన మెడికవర్లో పెట్టి around one and half years అవుతుంది. Uh, ఈ టైంలో మనం మోర్ దాన్ అరుణ్ గారు చెప్పినట్టు around three hundred ninety six surgeries, nearly four hundred surgeries robotic surgeries చేయడం జరిగింది ఈ- ఈ యూనిట్లో, ఈ సెంటర్లో.
దాంట్లో నేను as a surgical oncologist we have done hundred plus. నేను, డాక్టర్ కార్తిక్, డాక్టర్ స్వర్ణ నా కొలీగ్, మేము కలిసి more than hundred robotic onco surgeries. Cancer surgeries are much more complex than routine surgeries అండి. సో డిఫరెంట్ డిఫరెంట్ సిస్టమ్స్కి సంబంధించిన క్యాన్సర్స్ యొక్క సర్జరీస్ రోబోటిక్ సర్జరీ ద్వారా చేయడం జరిగింది. ఈ మైల్ స్టోన్ని మనం సెలబ్రేట్ చేసుకోవడానికి ఒక్కసారి రోబోటిక్ సర్జరీ వల్ల అడ్వాంటేజెస్ ఏంటి, ఏ ఏ కండిషన్స్లో ఈ సర్జరీస్ చేయొచ్చు, పేషెంట్స్కి ఏంటి అడ్వాంటేజ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి మళ్ళీ మనం ఒకసారి మీటింగ్ పెట్టుకున్నాము. ఎస్పెషల్లీ రోబోటిక్ సర్జరీస్లో ఏమేం చేస్తామంటే, అంటే క్యాన్సర్ సర్జరీస్లో ఏమేం చేస్తామంటే, mainly gynecological cancers, uterus cancer, గర్భసంచి cancer, then gastro intestinal cancer, stomach cancer, colon cancer, rectum cancer, పెద్ద పేగు క్యాన్సర్, ఈసోఫేగస్, అన్నవాహిక క్యాన్సర్, వీటన్నిటికీ కూడా అండ్ ఈవెన్ లివర్ క్యాన్సర్ కూడా మనం రోబోటిక్ సర్జరీ చేయొచ్చు. అది కాకుండా యూరలాజికల్ క్యాన్సర్స్, యూరాలజీ క్యాన్సర్స్ అంటే కిడ్నీ క్యాన్సర్స్, కిడ్నీలో గడ్డలు ఉంటే తీయడానికి పార్షల్ నెఫ్రెక్టమీ అని, అంటే కిడ్నీని ప్రిజర్వ్ చేస్తూ పార్షల్ నెఫ్రెక్టమీ చేయడం, and then urinary bladder cancers, prostate cancers వీటికి చేయొచ్చు. అవి కాకుండా మనం నేను చూపిస్తాను మా దీంట్లో థైరాయిడ్ థైరాయిడ్ సర్జరీస్ కూడా మనం చిన్న కన్నాలతో ఇక్కడ స్కార్ లేకుండా థైరాయిడ్ సర్జరీ చేయొచ్చు. సో ఈ పర్టికులర్ అడ్వాంటేజెస్ చాలా ఉన్నాయి. మనం చాలా మంది దగ్గర మీరు వినే ఉంటారు, మనం రోబోటిక్ సర్జరీ చేస్తే బెటర్ రికవరీ, ఎందుకంటే చిన్న కన్నాల ద్వారా ఖచ్చితత్వంగా ప్రిసైజ్ యాక్యురసీ అండ్ ప్రెసిషన్ ఇవన్నీ బాగుంటాయి. అండ్ మ్యాగ్నిఫికేషన్, మ్యాగ్నిఫైడ్ విషన్ అనేది చాలా బాగుంటుంది. సో దీనివల్ల మనం we can do a better job for the patient. చిన్న కన్నాల ద్వారానే సర్జరీ చేసేసి పేషెంట్కి తక్కువ బ్లడ్ లాస్తో, అర్లీ రికవరీతో they can go back to their regular daily activities within one or two days, two or three days as compare to major open surgery అండి. This is the main advantage of robotic surgery.
నేను సర్జన్ అయ్యి థర్టీ ఫైవ్ ఇయర్స్ అయింది experience. So so many changes I'm seeing surgery. ముందు జనరల్ సర్జరీ పెద్ద ఇన్సిషన్ చూడడం, తర్వాత ల్యాప్రోస్కోపీ వచ్చింది. Now robot. రోబోట్తో చాలా అడ్వాంటేజ్ ఉన్నాయి సార్ సార్ కార్తీక్ గారు చెప్పినట్టు. మెయిన్లీ ప్రిసిషన్, పేషెంట్ రికవరీ ఫాస్ట్గా ఉంటుంది. సో మన మన ఎనీవే ఆల్వేస్ హ్యూమన్తో పాటు రోబోట్, అంటే రోబోట్ సర్జరీ మొత్తం చేయదంటే we'll totally will guide the surgery by all surgery మనమే చేస్తాం, but will guide it. Robot will do the surgery procedure. Sir ఎలాగ డెమాన్స్ట్రేషన్ మిషన్ చూడొచ్చు మేము. అంటే ఓన్లీ థింగ్ ఇది మీ పేషెంట్ దగ్గర ఉండవసరం లేదు. పేషెంట్ సర్జరీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వేరే ఊళ్ళో అయినా కూడా ఇక్కడి నుంచి చేయొచ్చు మనం. అక్కడ మిషన్ ఉంది, we have to give instruction. అది కూడా చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. టెలి సర్జరీ అనేది ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ వస్తుంది.
దీనివల్ల అడ్వాంటేజ్ అంటే senior surgeon need not be present in all places. ఇక్కడ సర్జరీ ఇక్కడ మనం కూర్చుని వేరే ప్లేస్లో కూడా సర్జరీ మిషన్ ద్వారా చేయించేస్తారు. చాలా ఇది ఓన్లీ ఓన్లీ థింగ్ ఇది చాలా కాస్ట్లీ మిషన్. ఇది ఈ మిషనే మనం అప్పుడు ఎక్వైర్ చేసిన ఫిఫ్టీన్ క్రోర్స్ అయింది. రొటీన్ ప్రతి సర్జరీకి కూడా పేషెంట్కి ఎక్స్ట్రా ఒక one lakh rupees minimum one to two lakhs rupees extra అవుతుంది. బట్ ఆ రెండు లక్షల రూపాయలు ఎంత అంత అవసరం అంటే చాలా అడ్వాంటేజ్. రెండు లక్షలతో పాటు పేషెంట్కి రెండు లక్షలు ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది, కానీ ఆ రిలీఫ్ అన్నది దాని దీనికి వచ్చే advantage we cannot compare with the money. So అంత అడ్వాంటేజ్ ఉంటుంది. మ్యాగ్నిఫికేషన్ రిజల్ట్స్, లాంగ్విటీ, ఎస్పెషల్లీ క్యాన్సర్ సర్జరీస్లో మొత్తం రిమూవల్ ఆఫ్ స్మాల్, ఎక్కడికైనా స్ప్రెడ్ అయిన స్మాల్ క్యాన్సర్ కూడా రిమూవ్ చేయొచ్చు, లాంగ్విటీ. ఇంకా ఫ్యూచర్లో చాలా కాంపి ఇప్పుడైతే మోనోపోలీ మొదట్లో ఒకటే కంపెనీ ఉండేది, ఇప్పుడు చాలా రోబోట్ కంపెనీస్ వస్తున్నాయి కనుక ఇంకా రేటు తగ్గొచ్చు. ఈ కాస్ట్ నేను చెప్పిన పేషెంట్కి ఇప్పుడు in future another two three ఇయర్స్లో బాగా యాభై వేల రూపాయలు రెండు లక్షలు అవుతుంది ఎక్స్ట్రా, ఒక యాభై వేల రూపాయలు తగ్గే అవకాశం ఉంది.
సో ఇప్పుడు రోబో అడ్వాంటేజెస్ అనేది డాక్టర్ కార్తిక్ సార్ చెప్పారు. So what are the advantages robo laparoscopy కన్నా ఏంటి advantage? All the laparoscopy advantages ఉంటాయి, like less pain, less bleeding, తొందరగా రికవర్ అయిపోతారు, ఫాస్ట్గా వాళ్ళ డైలీ యాక్టివిటీస్కి రిటర్న్ అయిపోతారు. ఇవన్నీ advantages which we already see in laparoscopy రోబోలో కూడా ఉంటాయి. అయితే రోబో యొక్క అడ్వాంటేజ్ ఏంటి, especially for women, as a gynaecologist ఉమెన్కి ఎలా ఇది యూస్ఫుల్ అవుతుంది అండ్ ఏ ఏ కండిషన్స్లోని మనం చేయొచ్చు అన్నది చెప్తాం. సో ఇందా చెప్పుకున్నట్టు ఫాస్ట్ రికవరీ. యూజువల్లీ ఉమెన్ ఎలా ఉంటారు, మనం ఒక ఎలెక్టివ్ ప్రొసీజర్ హిస్టరెక్టమీ అన్నా, ఒక ఫైబ్రాయిడ్ తీయించుకోవాలన్నా, ఒక ఎండోమెట్రోసిస్ సర్జరీ అన్నా ఎలెక్టివ్ ప్రొసీజర్ కాబట్టి ఫస్ట్ మా పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయండి, లేకపోతే ఇంకేదో ఉంది, పని ఉన్నది. We always women ఎప్పుడు అన్ని పనులు అయిపోయిన తర్వాత ఒక ఎలెక్టివ్ సర్జరీకి వస్తారు. అప్పటికే అవి పెద్దవి అయిపోవడము, అడ్వాన్స్డ్ దీంట్లో ఉండడము అలా ఉంటుంది. ఎందుకని తొందరగా వాళ్ళ యాక్టివిటీస్కి రిటర్న్ అవ్వలేక, డైలీ యాక్టివిటీస్ తొందరగా చేసుకోలేక, నేను వన్ మంత్ రెస్ట్ తీసుకుంటే నా ఫ్యామిలీ ఏమవుతుంది, ఇలా ఆలోచనతో ఉంటారు. సో ఈ రోబోటిక్ వల్ల ఏంటంటే ఫాస్ట్ రికవరీ ఉండడం వల్ల వాళ్ళు మనం సిక్స్ అవర్స్లోనే డిశ్చార్జ్ ఇస్తాం, లేదా వన్ డేలో నెక్స్ట్ డే డిశ్చార్జ్ ఇస్తాం. So they can return to their daily activities fast.
Robo advantage ఏంటి అని మనం చెప్పాలంటే precision, control and outcomes. Precision అంటే ఎంత ఖచ్చితత్వం, ఖచ్చితత్వం much better than laparoscopy. Control, మనం ఈ సిస్టమ్ని కంట్రోల్ చేసి we can deliver a better job. మనం బెటర్ జాబ్ చేయడం వల్ల పేషెంట్కి అవుట్కమ్ బెటర్గా ఉంటుంది. లాప్రోస్కోపిక్ సర్జరీ చేసేవాళ్ళం, లాప్రోస్కోపిక్ సర్జరీ నుంచి ఇప్పుడు రోబోటిక్ సర్జరీ. మీరు అడగచ్చు, రోబోటిక్ సర్జరీ లాప్రోస్కోపిక్ సర్జరీ కన్నా రోబోటిక్ సర్జరీ ఎంత యూస్ఫుల్ అనేది. ఆ, దానికి చాలా ఆ, ఆపరేట్ చేస్తుంటే మిషన్ అంటే అది వీడియో గేమ్ కన్సోల్ లాగా ఉంటుంది. ఇక్కడ ఆపరేట్ చేసి మన చేతులు మూమెంట్స్ చేస్తుంటే మనకి పొట్ట, ఇది పేషెంట్ పొట్ట అనుకోండి, మోడల్ అనమాట ఇది. దాంట్లోపల ఇప్పుడు నేను అక్కడ కుట్లు వేస్తున్నాను. ఆ కుట్లే కుట్లు ఓటీలోంచి బయటికి తీసుకొచ్చాను దీన్ని.
నువ్వు ఎలా చెప్పకైనా ఫీల్ అయ్యి.
మనిషి మీద చూపించలేం కదా మీకు, మీ మీ అందరికీ, అందుకని we are showing on normal model అనమాట. ఇది పొట్ట అనుకోవాలి, పేషెంట్ పొట్ట అనుకోవాలి, ఆ మోడల్లో చూస్తున్నాము. ఇది actually heart of the robo. Robo అంటే ఇది ఆ, మన మామూలు సినిమాల్లో చూసినట్టు మనిషిలాగా ఉండదు. ఇది రోబోకి ఆర్మ్స్ ఉంటాయి అనమాట. వన్ టూ త్రీ ఫోర్ అని పెట్టారు. ఫోర్ ఇక్కడ ఉందా? ఫోర్ ఇక్కడ. లోపలికి వెళ్తున్నాను చూసారా, అది ఇంకొక పర్సన్ చేయాలి మామూలుగా అయితే. ఇప్పుడు ఈ రెండు చేతులతో మామూలుగా పనిచేస్తాను. ఈ నా చేతి మూమెంట్ చూడండి. లాప్రోస్కోపీలో అయితే సింపుల్గా ఇలా ఉంటుంది మూమెంట్. ఇది నేను ఎలాగైనా చేయొచ్చు. నేను ఇటువైపు నుంచి.